ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. హగ్గయి గ్రంథం రెండో అధ్యాయం మూడో వచనం. పూర్వకాలమున ఈ మందిరమునకు కలిగిన మహిమను చూచిన వారు మీలో ఉన్నారు కదా, అట్టి వారికి ఇది ఎట్టిదిగా కనబడుచున్నది, దానితో ఇది ఎందునను పోలినది కాదని తోచుతున్నది కదా. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. మన గ్రామాల్లో కానీ, మన పట్టణాల్లో కానీ, మన ప్రాంతాల్లో కానీ మనం ప్రయాణ కాలాల్లో అటు ఇటు మనం సంచరిస్తున్నప్పుడు కొన్ని గృహాలను చూస్తాం. ఒకప్పుడు ఆ గృహాలు ఆ ఊరికే తలమా తలమానికగా ఉన్నాయి. ఆ ఊరికే, ఆ పట్టణానికి కానీ ఆ ఊరికి కానీ తలమానికగా ఉన్నాయి. మా ఊర్లో కూడా ఒక మానుకొండ చిన్నబ్బాయి గారు అని వారి కుటుంబం ఉండేది. వారింట్లో నలుగురు ఐదు పనివారు ఉండేవారు. గుర్రబండి ఉండేది తెనాలి పోవటానికి. ఇప్పుడు బస్సులుగా, ఇప్పుడు సంగతి కాదు ఇది, సుమారుగా డెబ్భై సంవత్సరాల క్రితం సంగతి, డెబ్భై సంవత్సరాల క్రితం సంగతి. వారికి సొంత గుర్రబండి ఉండేది. వారి ఇంట్లో ఆడవాళ్ళకి నగలుండేవి, మెడ నిండా నగలే. చాలా ఉన్నతంగా ఉంది ఆ కుటుంబం. అట్లా చాలా గ్రామాల్లో చాలా చాలా కుటుంబాలు ఉన్నాయి. ఆ ఆ దినాల్లో ఆ కుటుంబాలు పది మందికి ఆహారం పెట్టే కుటుంబాలుగా ఉన్నాయి. రాను రాను కొన్ని గృహాలు ఖాళీ అయిపోయినాయి, కొన్ని గృహాల్లో మనుషులు లేరు, కొన్ని గృహాలు శిథిలం అయిపోయినాయి. ఎందుకు? వేరు వేరు ప్రాంతాలకు చదువుల మీద కానీ ఉద్యోగాల మీద కానీ. అంతకుముందు అయితే ఇక్కడే ఉండి వ్యవసాయం చేసి పది మందిని పోషించేవారు. చదువులు అయిపోయి ఉద్యోగాలు అయిపోయిన తర్వాత దేశ దేశాలు వెళ్ళిపోయిన తర్వాత ఈ మహిమగల గృహాలు, చాలా ప్రఖ్యాతి నొందిన గృహాలు ఎవరు నివాసులు లేనిగా మారిపోయినాయి. కొన్నిసార్లు మన జీవితాలు కూడా ప్రకాశమానంగా ఉంటాయి, ఉన్నతంగా ఉంటాయి. ఆ గ్రామంలోనే ఫలాని వారు పేరు కలిగిన వారు ఉన్నతంగా ఉంటారు అని మనం వింటాము, చెప్పుకుంటాం. కొంతకాలం తర్వాత ఏమవుద్దంటే విద్యార్థికులుగా ఉన్న కుటుంబాలే మోటోళ్ళుగా మారిపోతారు. ఆస్తిమంతులుగా ఉన్నవారే ఆస్తి లేని వారుగా అయిపోతారు. కారణాలు వాక్యంలో దేవుణ్ణి అడిగితే మీ క్రియలను బట్టి అలాగా జరిగింది అనే సత్యాన్ని మనకు లేఖనం బోధిస్తూ ఉంటుంది.
ఒకప్పుడు మనం ఏం ఆలోచించామో ఇప్పుడు అది అయి ఉన్నాము. ఇప్పుడు ఎలాగున్నామంటే ఒకప్పుడు మనం ఆలోచించిన ఆలోచన, తలంచిన తలంపులు. శ్రేష్టంగా ఆలోచిస్తే శ్రేష్టమైన వారికి ఉంటాం, పనికి మాలిన ఆలోచనలు చేస్తే పనికి మాలిన జీవితంలోకి వచ్చేస్తాం. ఎప్పుడూ ఆలోచించాం, ఇప్పుడు అది ప్రత్యక్షమైంది. మీరు ఇలాంటివి చాలా వినుంటారు. దేవుని పిల్లలారా, మనం ఎప్పుడు కూడా ఒకప్పుడు మహిమగా ఉన్నాము అంటే మహిమ నుంచి అధిక మహిమ మహిమలోకి వెళ్ళాలి కానీ మహిమ దిగ్గకూడదు. ఒకప్పుడు కాలినడకని నేను సేవ చేశా, కాలినడకని. తర్వాత సైకిల్, మా గ్రామంలో మా మా బంధువుల నాన్నగారికి మా తాతయ్య కొత్తపల్లి సుందరరావు గారని, మా నాన్నగారేమో పెరవల రాజసుందరం గారు, మన పంతులు గారు, మా తాతగారు అంటే మా నాన్నగారు మేనమామ గారు, మా నాయనమ్మ సొంత తమ్ముడు కొత్తపల్లి సుందరరావు గారని ఆయన గారికి సైకిల్ ఉండేది. ఇద్దరికే సైకిళ్ళు. వీళ్ళకి సైకిళ్ళు అవసరం. నానే ఉద్యోగానికి వెళ్ళడానికి సైకిల్ అవసరం, ఆయన వ్యాపారం చేయడానికి సైకిల్ అవసరం. నేను అప్పుడు అడిగితే ఇచ్చేవాళ్ళు కాదు. ఇక మా నాన్నగారు నేను కొడుకుని కనుక తప్పకుండా ఇచ్చేవాళ్ళు. నేను డిగ్రీ అంతా అయిపోయిన తర్వాత సైకిల్ వేసుకుని చుట్టుపక్కల నాలుగైదు గ్రామాలు సేవ చేశా. దానికి మడ్గార్లు ఉండవు, ఏముండవు, అలాంటి సైకిళ్ళు రెండు కూడా. మరి కొంతకాలం ఆ రీతిగా ప్రయాసపడిన తర్వాత కొన్ని చాలా కఠినమైన పరిస్థితుల్లో వేరే తెనాలి దగ్గర కొన్ని గ్రామాల్లో సేవ చేయడానికి ప్రభు సహాయం చేశారు. అక్కడ నుండి స్కూటర్ ఇచ్చారు, అక్కడ నుండి చిన్న కారు ఇచ్చారు. ఆ చిన్న కారుని పెద్ద కారుగా చేశారు. కాలినడకం చేశాను ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు సైకిల్ మీద చేశాను, ఇంకో పది సంవత్సరాలు స్కూటర్ మీద చేశాను, ఇంకో పది సంవత్సరాలు అటు ఇటుగా ఐదు సంవత్సరాలు కార్ల మీద ప్రభువారు చేశారు. సేవ అభివృద్ధి పొందింది, సంఘాలు విస్తరించినాయి చాలామంది. కానీ కొన్ని పరి పరిస్థితులు మనల్ని పతనావస్థలో తీసుకెళ్ళిపోతాయి. ఈ పతనావస్థలోకి వెళ్ళినప్పుడు మనం ఏం కృంగిపోవాల్సిన అవసరం లేదు. పాడైపోయిన, చాలా కాలం క్రితం పాడైపోయిన పురములను పట్టణములను నీవు కట్టెదవని వాగ్దానం ఉంది నాకు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ నిన్ను కట్టగలిగిన స్థితి దేవుడు నాలో పెట్టాడు. అది దేవుడిచ్చిన వాగ్దానం. ఎలాంటి స్థితిలో వచ్చినా కానీ వారిని కౌన్సిల్ చేయడానికి, వారిని ప్రభువులో తిరిగి బలపరచడానికి ఇప్పటికే చాలామందిని చాలామంది కొరకు ప్రభు వాడుకున్నారు. ఇక ముందు కూడా వాడుకుంటారు. నా జీవితకాలం ఎప్పుడో తెలియదు కానీ వాడుకుంటారు ప్రభువారు. అది వాగ్దానం. అంటే దేవుడు వాక్యం నుంచి ఇచ్చిన వాగ్దానం. ఆ వాగ్దానం నాలో పనిచేస్తూ ఉంటుంది, అంతేగాని నాలో ఏమి లేదు. నేను మీలాగా ఒట్టివాడిని.
గతంలో ఉన్న స్థితిగతులు పోల్చినప్పుడు ప్రస్తుతం స్థితిగతులు పోల్చినప్పుడు తక్కువగా ఉన్నాయి అనుకోండి, బాధపడబాకండి. మహిమ నుండి అధిక మహిమ తీసుకెళ్ళిన తీసుకురాగలిగిన దేవుడు మనకున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తులో బలమైన ఆశీర్వాదాన్ని కారుల్లోంచి కిందకు తీసుకొచ్చాడా, స్తోత్రం. మరలా విమానం ఎక్కించగలుగుతాడు. సేవ అంటే విమానాలు ఎక్కడం, కార్లు ఎక్కడం కాదు. ఎక్కడ అవసరం అక్కడికి తీసుకెళ్ళి వాడుకుంటాడు. నడిచెళ్ళి బస్సుల్లో వెళ్ళి ముప్పై సంవత్సరాలు, సుమారుగా ముప్పై సంవత్సరాలు ప్రయాసపడ్డాం, దేన్ని ఆశించకుండా. ఇప్పుడు దేన్ని ఆశించే పని లేదు. ప్రభువారు అప్పగించాడా, పిలిచాడా, వెళ్ళామా, దేవుని పనిచేసి వస్తాం. బాగు చేసే స్థితి దేవునిలో ఉంది. గతంలో బాగున్నాం, ఇప్పుడు బాగా లేకపోయామని చింతపడాల్సిన పని లేదు. అంతకంటే ఎక్కువ మహిమను తీసుకురాగలిగిన దేవుడు నాలో నీలో ఉన్నాడు. ఈ సత్యం అర్థమైనట్లుగా ఆత్మదేవుడు మన హృదయంలో ఈ వాక్య భాగాలను విత్తునుగాక. Thank you and God bless you.